నుంచి పార్టీ సమన్వయకర్తలు నియోజకవర్గాల వారీగా మార్చినట్టు వచ్చినటువంటి ప్రకటనను కేంద్ర పార్టీ కార్యాలయంలో కూడా అది ఫేక్ అని, అలాగే నిన్న సాక్షి టీవీలో కూడా ఫేక్గా అది ఎవరిచ్చారో అనేది తెలియదు, ఇది పార్టీ నుంచి ఇచ్చినటువంటిది కాదని చెప్పి క్లియర్గా చెప్పడం జరిగింది. ఒక పార్టీ లెటర్ హ్యాడ్ మీద ఒక మా నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు నిర్ణయం తీసుకోకుండా తీసుకున్నట్టు ఇటువంటి తప్పుడు ప్రచారం చేసినటువంటి వాళ్ళ మీద కఠిన చర్య తీసుకోవాలని, అలాగే జగన్మోహన్ రెడ్డి గారు ఏ నిర్ణయం తీసుకున్నా జగన్మోహన్ రెడ్డి గారి యొక్క నిర్ణయానికి కట్టుబడి ఉంటామని, అలాగే గొల్లా బాబురావు గారు పార్టీ పెట్టిన దగ్గర నుంచి పార్టీకి విధేయుడిగా జగన్మోహన్ రెడ్డి గారి యొక్క అనుచరుడిగా పెట్టిన దగ్గర నుంచి కూడా అంటుపెట్టుకున్నటువంటి వ్యక్తికి అన్యాయం జరగదు. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారికి ఒక పేటెంట్ ఉంది, ఏంటంటే నమ్ముకున్న వ్యక్తులకి ఎట్టి పరిస్థితుల్లో అన్యాయం చేయరని. ఆయన మేమందరం కూడా payakaraopeta నియోజకవర్గం నుంచి జగన్మోహన్ రెడ్డి గారు తీసుకున్నటువంటి ఏ నిర్ణయానికన్నా కట్టుబడి ఉంటామని, అలాగే ఇటువంటి ఫేక్ వార్తల్ని ఖండిస్తున్నాం. ఎందుకంటే ఇటువంటి ఒక లెటర్ ప్యాడ్ మీద ఒక అధికార పార్టీ ఉన్నటువంటి లెటర్ ప్యాడ్ మీద ఏదో ముఖ్యమంత్రి గారు ప్రకటన చేశారని చెప్పేసి ఇటువంటి తప్పుడు ప్రచారం పెట్టినటువంటి వ్యక్తుల మీద కఠిన చర్య తీసుకోవాలని, అలాగే ఎట్టి పరిస్థితిలో రేపు మళ్ళీ కూడా 2024లో జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అవుతారని, అలాగే payakaraopeta నియోజకవర్గం కూడా మంచి మెజార్టీ ఇస్తామని, అందరూ కార్యకర్తలు అందరూ కూడా payakaraopeta నియోజకవర్గంలో పార్టీ కార్యకర్తలే బలం. ఎందుకంటే 2000 పార్టీ ఏ రోజు నుంచి అయితే పెట్టారో ఆ రోజు నుండి కూడా అందరూ కూడా పార్టీకి కష్టపడ్డ నాయకత్వమే payakaraopeta లో ఉంది. ఒక్కొక్క నాయకుడు కూడా 2-3 గ్రామాలని శాసించేటువంటి పరిస్థితులు ఉన్నటువంటి నాయకులు, కార్యకర్తలు ఉన్నటువంటి పార్టీ వైఎస్ఆర్ పార్టీ. ఈ తప్పుడు ప్రచారాన్ని పార్టీ అందరం కూడా ఖండిస్తున్నాం. ఇలాంటి ఫేక్ పార్టీ లెటర్ ప్యాడ్ల మీద ఇలాంటి ఫేక్ సమన్వయకర్తలు మార్చారని చెప్పి ఇటువంటి ఫేక్ న్యూస్ని తీవ్రంగా ఖండిస్తూ, అలాగే ఆంధ్రజ్యోతిలో చూసాం, రైతులు ఒక జనసేన పార్టీ వారు రైతులు చాలా ఇబ్బంది పెడుతున్నారు ఆర్బీకేల వల్ల అని. అసలు వాళ్ళకి మాట్లాడే నైతిక హక్కు కూడా లేదు. ఎందుకంటే రైతాంగాన్ని ఆదుకున్న ప్రభుత్వం ఏదన్నా ఉందంటే ఆనాడు రాజశేఖర రెడ్డి గారు, ఈవేళ జగన్మోహన్ రెడ్డి గారు.
రాజశేఖర రెడ్డి గారు ఆ రోజు మా ప్రాంతంలో ఆనకట్టలు కట్టి రైతాంగాన్ని ఆదుకున్నారు. అలాగే జగన్మోహన్ రెడ్డి గారు ఆర్బీకేలు పెట్టి ఒక విత్తనాలే కాదు, ఎరువులే కాదు, అన్నీ కూడా రైతుకి కాళ్ళ దగ్గరికి అన్నీ చేరే విధంగా ఏర్పాటు చేసే జగన్మోహన్ రెడ్డి గారిది. జగన్మోహన్ రెడ్డి గారికి ఒక పేటెంట్ ఉంది, ఏంటంటే నమ్ముకున్న వ్యక్తులకి ఎట్టి పరిస్థితుల్లో అన్యాయం చేయరని. ఆయన మేమందరం కూడా payakaraopeta నియోజకవర్గం నుంచి జగన్మోహన్ రెడ్డి గారు తీసుకున్నటువంటి ఏ నిర్ణయానికన్నా కట్టుబడి ఉంటామని, అలాగే ఇటువంటి ఫేక్ వార్తల్ని ఖండిస్తున్నాం. ఎందుకంటే ఇటువంటి ఒక లెటర్ ప్యాడ్ మీద ఒక అధికార పార్టీ ఉన్నటువంటి లెటర్ ప్యాడ్ మీద ఏదో ముఖ్యమంత్రి గారు ప్రకటన చేశారని చెప్పేసి ఇటువంటి తప్పుడు ప్రచారం పెట్టినటువంటి వ్యక్తుల మీద కఠిన చర్య తీసుకోవాలని, అలాగే ఎట్టి పరిస్థితిలో రేపు మళ్ళీ కూడా 2024లో జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అవుతారని, అలాగే payakaraopeta నియోజకవర్గం కూడా మంచి మెజార్టీ ఇస్తామని, అందరూ కార్యకర్తలు అందరూ కూడా payakaraopeta నియోజకవర్గంలో పార్టీ కార్యకర్తలే బలం. ఎందుకంటే 2000 పార్టీ ఏ రోజు నుంచి అయితే పెట్టారో ఆ రోజు నుండి కూడా అందరూ కూడా పార్టీకి కష్టపడ్డ నాయకత్వమే payakaraopeta లో ఉంది. ఒక్కొక్క నాయకుడు కూడా 2-3 గ్రామాలని శాసించేటువంటి పరిస్థితులు ఉన్నటువంటి నాయకులు, కార్యకర్తలు ఉన్నటువంటి పార్టీ వైఎస్ఆర్ పార్టీ. ఈ తప్పుడు ప్రచారాన్ని పార్టీ అందరం కూడా ఖండిస్తున్నాం. ఇలాంటి ఫేక్ పార్టీ లెటర్ ప్యాడ్ల మీద ఇలాంటి ఫేక్ సమన్వయకర్తలు మార్చారని చెప్పి ఇటువంటి ఫేక్ న్యూస్ని తీవ్రంగా ఖండిస్తూ, అలాగే ఆంధ్రజ్యోతిలో చూసాం, రైతులు ఒక జనసేన పార్టీ వారు రైతులు చాలా ఇబ్బంది పెడుతున్నారు ఆర్బీకేల వల్ల అని. అసలు వాళ్ళకి మాట్లాడే నైతిక హక్కు కూడా లేదు. ఎందుకంటే రైతాంగాన్ని ఆదుకున్న ప్రభుత్వం ఏదన్నా ఉందంటే ఆనాడు రాజశేఖర రెడ్డి గారు, ఈవేళ జగన్మోహన్ రెడ్డి గారు. అలాగే నిన్న సాక్షి టీవీలో కూడా ఫేక్గా అది ఎవరిచ్చారు అనేది తెలియదు, ఇది పార్టీ నుంచి ఇచ్చినటువంటిది కాదని చెప్పి క్లియర్గా చెప్పడం జరిగింది. ఒక పార్టీ లెటర్ హ్యాడ్ మీద ఒక మా నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు నిర్ణయం తీసుకోకుండా తీసుకున్నట్టు ఇటువంటి తప్పుడు ప్రచారం చేసినటువంటి వాళ్ళ మీద కఠిన చర్య తీసుకోవాలని, అలాగే జగన్మోహన్ రెడ్డి గారు ఏ నిర్ణయం తీసుకున్నా జగన్మోహన్ రెడ్డి గారి యొక్క నిర్ణయానికి కట్టుబడి ఉంటామని.